పరవాడ ఫార్మాసిటీ డెక్కన్ కంపెనీలో ప్రమాదం. అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలో డెక్కన్ రెమెడీస్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రమాదం. విధులు నిర్వహిస్తున్న సీనియర్ కెమిస్ట్ 41 ఏళ్ల ఎం పోలినాయుడు సోమవారం తెల్లవారి 6 గంటలకి మృతి చెందాడు. దీనిపై సమగ్ర విచారణ చేసి కార్మిక కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని pharma city staff and workers union CITU అధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. గనిశెట్టి పరిశ్రమలో కార్మికుడు తీవ్ర అస్వస్థతకి గురైన రియాక్టర్ ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన పరిశ్రమ గేటు వద్ద మీడియాతో మాట్లాడుతూ యాజమాన్యం నిర్లక్ష్యంగా భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వలన ఒక నిండు ప్రాణం బలైందని ఆవేదన వ్యక్తం చేశారు. భద్రతా ప్రమాణాలు పాటించాలని, కార్మికులకు రక్షణ భద్రత సంక్షేమం అమలు చేయాలని గనిశెట్టి డిమాండ్. యాజమాన్యం విషయాన్ని గోప్యంగా ఉంచడం పట్ల గనిశెట్టి ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిశ్రమలో భద్రత ఆడిట్ నిర్వహించాలని డిమాండ్ చేశారు. కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించడంతో పాటు కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్. యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తున్నట్లు గనిశెట్టి తెలిపారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది. ఏదైతే డెక్కన్ రెమెడీస్ అనేటువంటి ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో జరిగినటువంటి ఘటన కానీ మనం పరిశీలించినట్లయితే 5వ తేదీన జరిగినటువంటి ఘటన తర్వాత హాస్పిటల్కి తరలించారు. ఆయన 5వ తేదీన అస్వస్థకు గురయ్యాడు. కంపెనీలో తీవ్ర అస్వస్థకు గురైనటువంటి ఎం పోలినాయుడు 41 సంవత్సరాలు ఉన్నటువంటి సీనియర్ కెమిస్ట్ ని విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈ రోజు తెల్లవారుజాము 6 గంటల సమయంలో ఆయన మృతి చెందినటువంటి పరిస్థితి. ఫార్మా పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు పాటించండి, భద్రతా ఆడిట్ నిర్వహించండి, కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించండి, కార్మికుల యొక్క సంక్షేమాన్ని, రక్షణని, భద్రతని యాజమాన్యాలు గాలికి వదిలేయడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి చోటు చేసుకో ఉంటుంది. అందుకని ఫార్మా పరిశ్రమలో వరుస ప్రమాదాల కారణంగా కార్మికులు అరిచేతిలో తన ప్రాణాలు పెట్టుకుని క్షణ క్షణ భయాందోళన విధులు నిర్వహిస్తా ఉన్నారు. 5వ తేదీ జరిగినటువంటి ఘటనని జిల్లా అధికార యంత్రాంగానికి కూడా సమగ్రంగా సమాచారం అందజేయలేదు. ఈ రోజు మృతి చెందిన తర్వాతే జిల్లా ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీకి కానీ జిల్లా కలెక్టర్కి కానీ ఫిర్యాదు సమాచారం అందజేస్తున్నటువంటి పరిస్థితి. అందుకని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, యాజమాన్యాలు జరిగినటువంటి ఘటనలు గోప్యంగా ఉంచేటువంటి పరిస్థితి దిగజారుతూ ఉన్నారు. అందుకని ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన విచారణ చేయాలా. రెవెన్యూ, పోలీసు, అలాగే inspector factory, police control board అధికారులు విచారణ చేసి దీని మీద చర్యలు చేపట్టాలని pharma city staff and workers union demand చేస్తా ఉంది. ఈ ఘటన మీద జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అలాగే ఎం పోల్నాయుడు కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పించాలి, పరిశ్రమలో పర్మనెంట్ ఉద్యోగం, అలాగే వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని pharma city staff and workers union CITU demand చేస్తా ఉంది.